Hi friends, welcome to Tiranga TV. మీ అందరికీ తెలుసు, బెలూచిస్తాన్ రెబల్స్ పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ విడిపోయిందని స్వతంత్రం ప్రకటించుకొని జెండా ఎగురవేశారు. బెలూచిస్తాన్ స్టోరీ ఒక మాటలో చెప్పాలి అంటే 1947లో మనకి స్వతంత్రం వచ్చాక మతపరంగా భారత్ నుండి పాక్ విడిపోయిన విషయం తెలిసిందే. అప్పుడు బెలూచిస్తాన్ అనేది ఒక సంస్థానంగా, అంటే మరో రాజ్యంగా ఉండేది. 1948లో పాక్ బెలూచిస్తాన్ని ఆక్రమించుకుంది. అప్పటి నుంచి స్వతంత్రం కోసం బెలూచిస్తాన్ పోరాడుతుంది. అయితే పాకిస్తాన్ మొత్తం కంట్రీలో తక్కువ జనాభా అంటే ఎక్కువ ప్రాంతం, అంటే పాక్ భూభాగంలో 44%గా బెలూచిస్తాన్ ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో gold, copper, iron ore, coal లాంటివి చాలా ఖనిజాలు ఉన్న ప్రాంతం. అయితే పాకిస్తాన్ ఈ బెలూచిస్తాన్ ప్రాంతంలో మైనింగ్ చేసి అక్కడి ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు అంటే విద్య, వైద్యం, రోడ్లు, పవర్ ఇలాంటివి ఏమీ ఇవ్వకుండా మొత్తం మైనింగ్ ద్వారా దోచుకొని ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముకుంటూ ఆ డబ్బుని పాకిస్తాన్ డెవలప్మెంట్కి వాడుతుంది. ఇలా బెలూచిస్తాన్ని దోచుకోవడంతో పాటు అక్కడ పోరాటం చేస్తున్న బెలూచ్ ప్రజలపై పాక్ ఆర్మీ విచక్షణ రహితంగా కాల్చి చంపడం, బెలూచ్ ఆడవాళ్ళని రేప్ చేయడం లాంటి ఘోరాలు చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఈ మారణకాండపై BLA పేరుతో తయారైన బెలూచ్ ఆర్మీ పాక్ పైన తిరగబడి స్వతంత్రం ప్రకటించుకుంది. అయితే ఇప్పుడు ఈ బెలూచిస్తాన్ స్వతంత్రం ప్రకటించుకోవడంతో పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఒక్కసారి బెలూచిస్తాన్ కనుక పూర్తిగా పాకిస్తాన్ చేజారిపోతే ఇంకా పాక్లో ఏమీ మిగలదు. నిజంగా చెప్పాలంటే చైనా, IMF, USA కానీ ఈరోజు పాకిస్తాన్కి అప్పు ఇస్తున్నాయి అంటే దానికి కారణం పాకిస్తాన్ ఏదో ఒకరోజు ఈ అప్పు తీరుస్తుందని కాదు, బెలూచిస్తాన్లో ఉన్న ఈ మైనింగ్ మరియు మినరల్ చూసి మాత్రమే అప్పులు ఇస్తున్నాయి. పాక్ భూభాగంలో 44%గా ఉన్న బెలూచిస్తాన్లో అంత ఖనిజ సంపద ఏముందని చూస్తే పాక్కి బెలూచిస్తాన్ ఎంత ఇంపార్టెంట్ తెలుస్తుంది. రెండు రకాల మినరల్స్ ఉన్నాయి, అంటే మెటలిక్ మినరల్స్ మరియు నాన్ మెటలిక్ మినరల్స్గా మైన్ జరుగుతుంది. అలాగే బెలూచిస్తాన్లో మొత్తం ఖనిజాలు వచ్చేసి దాదాపు 50 రకాలు ఉంటే వీటిలో 39 రకాల ఖనిజాలను పాక్ ఇంటర్నేషనల్ మార్కెట్లో అమ్ముతుంది. వీటిలో మెయిన్గా ఉన్న మెటలిక్ మినరల్స్ విషయానికి వస్తే వీటిలో copper, gold, silver, iron ore, chromite ore, lead, zinc. ఇక ముఖ్యమైన నాన్ మెటలిక్ మినరల్స్ విషయానికి వస్తే marble, granite, lithium, barite, coal, sulphur, gypsum, onyx లాంటివి ఉన్నాయి. పాకిస్తాన్లో దొరికే మొత్తం మైనింగ్లో 80% బెలూచిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లో వాడే 90% మార్బుల్ బెలూచిస్తాన్ నుండి వస్తుంది. అంతేకాకుండా ఈ మార్బుల్ 52 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇక్కడ తయారైన మెజారిటీ మార్బుల్ని చైనా ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బెలూచిస్తాన్లో దాదాపు 1750 మైన్స్ ఉన్నాయి. అంతేకాకుండా బెలూచిస్తాన్కి ఒకవైపు ఉన్న అరేబియన్ సీలో గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. చివరికి అగ్రికల్చర్ ప్రొడక్షన్లో కూడా బెలూచ్ ప్రాంతం ముందు వరుసలో ఉంది. అయితే ఇంకా చాలా మైన్స్ని, ఖనిజాలను గుర్తించినా కానీ మైనింగ్ మొదలు పెట్టలేకపోతున్నారు. దీనికి గల కారణాలు వచ్చేసి సరైన జియాలజికల్ డేటా లేకపోవడం, మైనింగ్ కంపెనీస్కి పాకిస్తాన్ గవర్నమెంట్ సమయానికి డబ్బు చెల్లించలేకపోవడంతో ఆ కంపెనీలు లాస్లో ఉండటం, లీగల్ సమస్యలు, మైనింగ్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం అంటే రోడ్లు, నీళ్లు, పవర్ లాంటి ఫెసిలిటీస్ లేకపోవడం, స్కిల్డ్ ఇంజనీర్స్ మరియు టెక్నికల్ పీపుల్ లేకపోవడం, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మైనింగ్ చేస్తున్న చైనా కంపెనీలపై అటాక్ చేయడం, అక్కడి అధికారులను కిడ్నాప్ చేయడం, మైనింగ్ జరపడానికి సెక్యూరిటీగా ఉన్న చైనా ఆర్మీని చంపడం లాంటి చాలా రకాల కారణాలతో పాక్ మైనింగ్ చేయలేకపోతుంది. ఇక జియోగ్రాఫికల్గా బెలూచిస్తాన్ని చూస్తే ఒక సైడ్ పాకిస్తాన్, మరో సైడ్ ఆఫ్ఘనిస్తాన్, ఇంకో సైడ్ వచ్చేసి అరేబియన్ సీ ఉంది, మరోవైపు ఇరాన్ బార్డర్గా ఉంది. అయితే పాక్ నుండి ఈ మినరల్స్, మెటల్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లోకి ఎక్స్పోర్ట్ చేయడానికి అరేబియన్ సీ కూడా బెలూచిస్తాన్కి కలిసి వచ్చింది. ఒకవేళ పాక్ నుండి బెలూచిస్తాన్ విడిపోతే అరేబియన్ సీ ద్వారా జరిగే ఈ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ మొత్తం ఆగిపోయి, అంతేకాకుండా ఇది బెలూచిస్తాన్ విడిపోవడంతో ఆగదు. ఎందుకంటే మరోవైపు ఖైబర్ పక్వా వాళ్ళు ఇతరులు కూడా పాక్ నుండి విడిపోవడానికి గొడవ చేస్తున్నారు. ఒక్కసారి కనుక బెలూచిస్తాన్ విడిపోతే మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ని కొంతవరకు ఆక్రమించవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పాక్ ఆఫ్ఘన్ల మధ్య ఉన్న బార్డర్ లైన్, దీన్ని డ్యూరాన్ లైన్ అని కూడా అంటారు. దీనిపై ఈ రెండు దేశాలు గొడవలు పడుతున్న విషయం తెలిసిందే. పాకిస్తాన్ ముక్కలయ్యే అవకాశం ఉంది. అందుకే పాకిస్తాన్ ఇప్పుడు బెలూచిస్తాన్ ఎక్కడ విడిపోతుందో అనే టెన్షన్ పడుతుంది. అయితే ఇదే బెలూచిస్తాన్ పాక్ నుండి విడిపోవడం కొంతవరకు కష్టమే. ఎందుకంటే పాక్ ఆర్మీ మరియు గవర్నమెంట్ వీక్గా ఉన్నప్పటికీ చైనా బలంగా ఉంది. చైనా సహాయంతో పాకిస్తాన్ తిరిగి బెలూచిస్తాన్ని తిరిగి ఆక్రమించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ చైనా మైన్స్ చాలా ఉన్నాయి. అంతేకాకుండా చైనా ఛాలెంజ్గా తీసుకుని నిర్మిస్తున్న CPEC, China Pakistan economic corridor కూడా balochistan నుండి పోతుంది. అంతేకాకుండా బెలూచ్లో ఉన్న గ్వాడర్ పోర్ట్ని కూడా చైనా ఇన్వెస్ట్మెంట్తో డెవలప్ చేస్తుంది. ఈ ప్రాంతంలో చైనా ఇంట్రెస్ట్లు, ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. అందుకే పాక్ ఆర్మీ సాయంతో తిరిగి చైనా చేతిలోకి ఈ బెలూచిస్తాన్ ప్రాంతం వెళ్ళే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఇది ప్రస్తుత బెలూచిస్తాన్ పరిస్థితి. ప్రజలు తక్కువ, ఖనిజ సంపద ఎక్కువ, పాక్ మరియు చైనాల దోపిడీ, అణిచివేత. అందుకే పాక్ నుండి విడిపోవాలని చూస్తున్న బెలూచ్ ప్రజలు భారత్ సాయం చేస్తుందేమో అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.